రెడీ ఉన్నారా? ఆగండి ఆగండి. స్పూను గోటి ఆట. ఎవరు ఫస్ట్ పడేస్తారో వాళ్ళు అవుట్. కన్నయ్యది పడిపోయింది. ఒక నిమిషం. స్టార్ట్. కన్నయ్య నువ్వు పట్టుకో. ఏ స్పూన్ పట్టుకున్నా బొంగరుమి వదిలేసి వస్తున్నాడు. మెల్లగా మెల్లగా రండి. ఆడు మెల్లగా వస్తుండు. ఆడమ్మరు రండి కదండి. మెల్లగా రండి, మెల్లగా రండి. రండి, వస్తుండు. దా కన్నయ్య. Very good, very good. ఓ బాగానే హోల్డ్ చేస్తారు. ఎవరిది పడిపోతలేదు. కన్నయ్యది పడిపోయింది. అవును, వస్తుంది కీర్తన కూడా. కమాన్ కమాన్. ఓ మంచిగా ఆడుతారు కదా. సాత్విక పడిపోయింది.
Satvika is out.
పడిపోయింది సాత్విక. కన్నయ్య వస్తుండే వెనుక మెల్లగా. ఇక్కడికి లాస్ట్ బండి లాస్ట్. ఓకే, మళ్ళీ ఇద్దరు విన్. Very good. Ready ఉన్నారా? గ్లాస్ హోల్డింగ్ గేమా? హోల్డ్ చేయాలా? చేతితో పట్టుకోవద్దు, ఓకేనా? ఎక్కడ దాకా వస్తారో, ఎవరు ఫస్ట్ పడేస్తారో చూద్దాం. రెడీ? మెల్లగా మెల్లగా రండి, మెల్లగా, తొందర ఏం లేదు. మెల్లగా మెల్లగా. కన్నయ్య కూడా వస్తుండే వెనుక. అవుట్ సాత్విక అవుట్. కన్నయ్య దా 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 దా. అబ్బో బాగానే వస్తుర్రు ఇల్లు. నాగమణి నిలబడతారు నిలబడతారు అన్నది, బాగానే వస్తుంది. Very good, very good. Kannayya AD? Kannayya, అయ్యో కన్నయ్యది పడిపోయి, కన్నయ్యది పడిపోయి. ఇక్కడ దాకా డెడ్ అండ్ ఈ బండి దాకానే. రైట్, విన్, ఇద్దరు win. Very good. 5 packets ఉన్నాయి కదా, ఇందులో ఏముందో ఒక్కొక్కరు ఒక్కొక్కటి సెలెక్ట్ చేసుకోవాలా, ఓకేనా? సాకెట్ తీసుకొని ఈ ప్యాకెట్ కట్ చేయి, పోసేయాల ఫాస్ట్. పేపర్స్ కమాన్ తీసుకొని ఇది కట్ చేయి పప్పి. వస్తలేదా? ఓ ఫ్లవర్స్. ఇంకా అదొకటే మిలిగింది, వేసి నాకు మనకి. కమాన్ కమాన్ పప్పి. ఏంటవి? ఓ ఆకులు. చాలు. ఫ్లవర్స్. పప్పి సెలెక్ట్ చేసుకో. ఓహో కమాన్, పోసేయ్ పోసేయ్ పోసేయ్. వాటర్.